ఏ రాజమౌళి గారు మీకు ఇబ్బంది కలిగింది మీ వీడియో రకరకాల చోట్లకి ఏదో ఇబ్బంది కలిగి మీరు రిలీజ్ చేయలేకపోయారు ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి కాదనట్లేదండి కానీ ఆంజనేయ స్వామి నడిపిస్తాడు అని మీ నాన్నగారు అన్నారు అది ఇప్పుడు భావ్యంగా అనిపించట్లేదు మీకు అన్నారు కదా కొన్ని బాహుబలి సినిమాలో కోట్లు సంపాదించారు కదండి శివలింగాన్ని ఎత్తిపించి పాప ప్రభాస్ గారికి అప్పుడేమన్నా మీద మీరేమన్నా దాణకం చదివారా మీరేమన్నా ఏ శివాలయానికి ఏమైనా దాన ధర్మాలు చేశారా ఆ రోజు చేసింది లేదు ఈరోజు తిట్టుకోవడం ఎందుకండి ఆంజనేయ స్వామి చెప్పండి వృత్తిలో వ్యక్తులు అంటే కుమ్మరివాడు ఆ కుమ్మరి వస్తువులని కంసాలివాడు తన కంసాలి వస్తువుని డాక్టర్ తాను సర్జరీలో వాడే సర్జరీ వస్తువులని వీటిని అన్నిటినీ దైవంగా వాడుస్తాడారండి భగవంతుడు డబ్బు సంపాదనకి వాడుకోండి కాదనట్లేదు కనీసం డబ్బు సంపాదనకి ఉపయోగపడ్డాడు భగవంతుడు అని ఆయన పట్ల ఒక గౌరవం ఉంచడం మీలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళకి మనందరికీ సామాజిక స్ఫూర్తిగా ఉండాలి అది ఎందుకంటే ప్రజలు మనని చూసి మన మాట విని చైతన్యవంతమవుతారు అంత వేలలాగా మీరు ఎవరో డ్రో ఏదో షాట్లు మీకు కొట్టేశారు కాబట్టి మీకు ఆంజనేయ స్వామి వెనక లేడని మీరు భావించడం ఆ తర్వాత వెంటనే సమస్య తీరిపోగానే చిన్నపిల్లాళ్ళలాగా ఓ వేసేసుకోవడం ఇంకా నిలకడెక్కడుంది రాజమౌళి గారు మీ అంత పెద్ద మనిషికి కూడా